హలో అందరికీ. బిర్యానీ అంటే ఎవరికి నచ్చదండి? బిర్యానీలో చాలా వెరైటీస్ ఉంటాయి కదా. సో నేనైతే ఇప్పుడు బెంగళూరులో చాలా ఇష్టంగా తినే దొన్నె చికెన్ బిర్యానీ అయితే రెసిపీ చూపిస్తున్నాను. చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. వేరే బిర్యానీల కంటే ఇది ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది రెస్టారెంట్ స్టైల్లో. ఇప్పుడు ఒక బౌల్లో చికెన్ బోన్స్ ఉండే చికెన్ తీసుకోండి బిర్యానీకి. అందులో పసుపు, సాల్ట్, కారం అండ్ పెరుగు ఇది యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ బిర్యానీ ప్రాసెస్ చాలా వెరైటీగా ఉంటుంది. వేరే బిర్యానీకి కంపేర్ చేస్తే దీంట్లో ఇంగ్రీడియంట్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు వన్ కేజీ రైస్ అయితే మంచిగా కడిగి నానబెట్టుకుంటాను. సో ఇది వన్ అవర్ అయితే నానాలి బాగా. ఇప్పుడు ప్యాన్ హీట్ చేసి అందులో ఆయిల్, చెక్కే, లవంగా, మిరియాలు, అలాగే యాలకులు. యాలకులు అయితే నా దగ్గర లేదు, సో అందుకే అది స్కిప్ చేశాను, అది లేదు. నెక్స్ట్ ఆనియన్స్ వేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లోనే జరగాలి, ఎక్కువ వేయించితే చేదు. వేయించినవి పక్కకు తీసుకొని అదే ప్యాన్లో పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర లైట్గా వేయించుకోండి. ఇప్పుడు టూ ఐటమ్స్ అయితే సపరేట్ సపరేట్గా వేయించుకున్నాం కదా, ఆ వేయించుకున్న మిశ్రమాన్ని మనము మిక్సీకి అయితే పట్టించుకోవాలి. ఇప్పుడు ఒక పాత్ర పెట్టి అందులో ఆయిల్ యాడ్ చేసి పలావ్ ఆకులు, అలాగే బిర్యానీకి కావాల్సిన మసాలా మిక్స్ అంతా వేయాలి. అలాగే కస్తూరి మేతి, ఆనియన్స్, ఆనియన్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త వేసి మిక్స్ చేసి ఈలోపు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో కలిపేయాలి. ఇది మిక్స్ చేస్తుంటే దీంట్లో వాటర్ కంటెంట్ అయితే ఫ్లో అవుతుంది. మనం ఏం వాటర్ వేయాల్సిన అవసరం లేదు, అదే వాటర్ కంటెంట్ దీంట్లోనే వస్తుంది. సో ఎక్స్ట్రా వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలు కాస్త ఉడికిన తర్వాత మిక్సీకి పట్టించుకున్న పేస్ట్ అయితే ఇందులో యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. గుర్తు పెట్టుకోండి, వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదు ఇప్పుడు. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఇదైతే బాగా ఉడికింది కదా, ఇప్పుడైతే నానపెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసేయాలి. రైస్ ముందే నానబెట్టుకున్నాం కాబట్టి బియ్యం తొందరగా ఉడికిపోతుంది. మీరు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే నేను వాటర్ యాడ్ చేస్తాను, తగినంత వాటర్. దీనికి నేనైతే ఫోర్ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ అయితే యాడ్ చేయాలి. నెక్స్ట్ ఇందులో మీరు కావాలంటే లెమన్ వేసుకోండి. నేనైతే ఇక్కడ లెమన్ వేయలేదు, స్కిప్ చేశాను, లెమన్ అయితే వేసుకోలేదు. లెమన్ వేసుకుంటే రైస్ పొడి పొడిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. లెమన్ అయితే వేసుకోండి. నెక్స్ట్ ఇందులో రైస్ ఉడికే టైంలోనే పుదీనా, కొత్తిమీర అయితే కట్ చేసుకున్నాను, అదైతే ఇందులో వేసుకోవాలి. యాక్చువల్లీ ఇన్ని రెసిపీస్ అన్నీ చేసేలోపు ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అయింది తినేలోపు మేము. ఎందుకంటే ఓ పక్క వీడియోస్ తీసుకోవాలి, ఇంకో పక్క కుకింగ్ చేయాలి, అన్నీ రెడీ చేసుకోవాలి కదా. సో చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు రైస్ అయితే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడుకుతుంది. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి. ఈలోపు అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి, లో ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుతూ ఉండాలి. మా తమ్ముడేమో మధ్యలో వచ్చి చెక్కింగ్ చేస్తున్నాడు, ఎంతవరకు వచ్చాయి వంటలు అని. చాలా లేట్ అయిపోయింది కదా, అది కాక సండే ఎంత ఎగ్జైటింగ్ ఉంటుంది కదా నాన్ వెజ్ అంటే. సో ఇప్పుడైతే ఫైనలీ బెంగళూరులో ఇష్టంగా తినే దొన్నె చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. దానికి కాంబినేషన్ గ్రీన్ చిల్లీ చికెన్. ఈ రెసిపీ నేను ప్రీవియస్ వీడియోలో పెట్టాను, వెళ్ళి చూడకపోతే నా ఛానల్లో వెళ్ళి చెక్ చేయండి. చాలా బాగా వచ్చినాయి అన్ని రెసిపీస్. నేను చేసిన ఈ దొన్నె చికెన్ బిర్యానీ మీకు ఇష్టమైందనే అనుకుంటున్నాను. సో నా ఛానల్లో వెళ్ళి చెక్ చేయండి ఇంకా ప్రీవియస్ వీడియోస్, అలాగే నా కుకింగ్ వీడియోస్ కూడా మీరు ఎంజాయ్ చేస్తున్నారు, చూస్తున్నారనే అనుకుంటున్నాను. నా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి కమెంట్ పెట్టండి ఎలా వచ్చింది.